ప్రస్తుతం మనం శ్రీకాకుళం జిల్లా బందరవానిపేట సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే అలల తాకిడి, అలలు ఎగసపడడం అనేది ఈ తుఫాను ప్రభావం ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాపై ఖచ్చితంగా పడనుందని తెలుస్తుంది. అయితే అల్పపీడనం ప్రభావంతో రానున్న 2 రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని అంచనాల నేపథ్యంలో యంత్రాంగం మొత్తం అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ సూచించారు. ప్రతి మండలం కేంద్రంలో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూమ్ ఫోన్ నెంబర్లు కూడా అందుబాటులో ఉంచారు. అలాగే డివిజన్ మండల కేంద్రాల్లో కూడా రూమ్ని ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో తమిళనాడులో పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. చెన్నైలో నిన్న రాత్రి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. జంగల్పట్టు, విల్లుపురం, కడలూరు, మైలూరు, తిరువలూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ను ప్రకటించారు. కడలూరు, నాగపట్నం తీరం అల్లకల్లోలంగా మారింది. పుదుచ్చేరి, కార్కలై, కడూరులో విద్యా సంస్థలకు సెలవులు ఇచ్చారు. రేపు తుఫాను కార్కలై, మహాబలిపురం వద్ద తీరం దాటే అవకాశం ఉంది. అయితే బంగాళాఖాతంలో తేమ సాధారణం కంటే ఎక్కువగా ఉండటం వల్ల భారీగా వర్షాలు కురిసే అవకాశం ఆంధ్రప్రదేశ్కి ఉంది. అయితే మన ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద తీరరేఖ ప్రాంతం కలిగిన సిక్కోలు జిల్లాలో 193 కిలోమీటర్ల తీరరేఖ ప్రాంతం కలిగి ఉంది. అంతేకాకుండా 255 మత్స్యకార గ్రామాలు, 13 వేటకు అనువైన ప్రదేశాలు కూడా ఉన్నాయి. అయితే శ్రీకాకుళం జిల్లాలో సముద్రం 100 మీటర్ల నుండి 200 మీటర్ల మేర లోపలికి వెళ్లడంతో పాటు వర్షపాతం నమోదవుతుంది. అంతేకాకుండా డిసెంబర్ 3 నుంచి ఈ తుఫాన్ ప్రభావం దక్షిణ కోస్తా రాయలసీమల్లో కూడా వర్షం దంచి కొడుతుంది. నిన్న రాత్రి నెల్లూరు, చిత్తూరు భారీగా, ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే తిరుపతి, నెల్లూరులో మాత్రం భారీగా అత్యధిక వర్షపాతం నమోదవుతుంది. చెన్నై, పుదుచ్చేరితో పాటు తిరుపతిపై కూడా ఈ ప్రభావం పడనుంది. ఫెంగల్ తుఫాన్ ప్రస్తుతం ఈరోజు రాత్రి తుఫాన్ తీరం దాటే సమయంలో బలమైన వీధురుగాలులతో పాటు భారీ వర్షం నమోదయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇలా చూసుకున్నట్లయితే జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశాలను జారీ చేశారు. ప్రతి మండలంలో అధికారులను అప్రమత్తం చేస్తూ ప్రజలు కూడా తగు జాగ్రత్త చర్యలను పాటించాలని సూచించారు. ప్రస్తుతం ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నాగుతో ధను, city99 Srikakulam, Bandarvanipeta సముద్ర తీరం నుంచి.